విజయవాడలో VinayakaChavithi laddu ప్రసాదాలను శ్రీ BalajiSweets యజమాని శ్రీనివాసరావు ప్రత్యేక శైలిలో తయారు చేస్తున్నారు. కేజీ నుండి వందల కేజీల వరకు లడ్డూను వివిధ రకాల డ్రై ఫ్రూట్స్తో వినాయక ప్రతిమలతో లడ్డూ ప్రసాదాలను భక్తుల కోసం ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో నిష్ఠతో లడ్డూ ప్రసాదాలను తయారు చేస్తున్నట్లు శ్రీ BalajiSweets యజమాని కనకమర్లపూడి శ్రీనివాసరావు తెలిపారు.
చెప్పండి సార్.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి, తెలుగు ప్రజలందరికీ. నా పేరు శ్రీనివాస్, BalajiSweets Vijayawada, గుంటూరు, నెల్లూరు, హైదరాబాద్ అండి. ఈ వినాయక చవితి స్పెషల్గా ఈ పెద్ద లడ్డూలు కంపల్సరీగా ఇప్పుడు ఒక ఆనవాయితీ అయిపోయింది. వినాయకుడి పందిరిలో VinayakaChavithi laddu కంపల్సరీ. ఇవాళ అపార్ట్మెంట్ కల్చర్ ఫుల్గా అపార్ట్మెంట్స్ అందరూ గ్యాదర్ అవుతున్నారు. ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయ్యి అపార్ట్మెంట్లో అందరూ కూడా ఒక లడ్డు పెట్టుకోవడం, ఆ లడ్డూని వేలం పాట అందరూ గ్యాదర్ అవటం, ఆ డబ్బుని అన్నప్రసాదంకి వినియోగించడం. దానికోసం ఇవాళ 10 సంవత్సరాలు చేస్తే 10 కేజీల లడ్డు, 20 సంవత్సరాలు 20 కేజీల లడ్డు. విగ్రహం హైట్ని బట్టి ఇవాళ ఇక్కడ డూండి సేవా సమితి వాళ్ళు 72 అడుగుల వినాయకుడికి 72 కేజీల లడ్డు పెట్టారు. 99 అడుగుల వినాయకుడికి 99 కేజీల లడ్డు. అలాగా ఈ లడ్డు అనేది ప్రత్యేక ఆనవాయితీ కింద వస్తుందండి. దీంట్లో స్పెషల్గా లాస్ట్ 30 ఇయర్స్లో BalajiSweets అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రఖ్యాతిగా ఏంటంటే ఆ లడ్డు రిటర్న్గా అందరూ చేస్తారు ప్రతి ఒక్కరు. దాని ఆర్టిస్టిక్ అండి, ఆర్టిస్టిక్ స్వామివారు విగ్రహం కళ ఎలా కోరుకుంటామో ఈ లడ్డు కూడా ఒక సూరత్ నుంచి కొన్ని రకాలు, బాంబే నుంచి, ఇండియాలో ఎక్కడెక్కడ ఏది ఫేమస్ వెళ్ళినప్పుడు ఈ లడ్డు కోసం ఇది ఉపయోగపడుతుంది. ఈ స్టోన్స్ కానీ ప్రతి ఒక్కటి అండి, డ్రై ఫ్రూట్స్ కానీ, ఆ పెద్ద సైజు ఒక నెల ముందు 20 రోజుల ముందు నుంచే పెద్ద పెద్ద సైజు జీడిపప్పులు, బాదం పప్పులు అన్ని ప్రత్యేకంగా తెచ్చుకొని, అంజూరు, అక్రూడు, వాల్నట్ అన్ని కూడా తెచ్చుకొని దీనికోసం ప్రత్యేకంగా డిజైన్ చేస్తామండి. మా వాళ్ళు ఒక లడ్డు 100 కేజీల లడ్డు డిజైన్ చేయాలంటే దాదాపు 500 డ్రై ఫ్రూట్స్ 1 పీస్ దాన్ని సెట్ చేయాలంటే ఒక లడ్డుకి 8 గంటల నుంచి 10 గంటలు పడుతుందండి. మాకు ఈ ఒక్కరోజే ఈ లడ్డు గురించి అండి. మాకు మా దగ్గర ఖాళీ లేకపోతే ఈ వారం రోజులు రోజు చేయించుకుంటారు తప్ప ప్రత్యేకంగా బాలాజీ స్వీట్ లడ్డు మా వేలంపాట బాగా పోతుంది. ఎప్పుడైనా మేము పొరపాటున ఆర్డర్ ఖాళీ లేక ఇవ్వలేకపోతే మాకు వేలంపాట తగ్గింది, నెక్స్ట్ టైం ముందే నెల రోజుల ముందే మా ఆర్డర్ చెప్తారండి. ఈ 2 రోజులు మాత్రం అసలు ఖాళీ లేనంత ఆర్డర్లు, ఈ పెద్ద లడ్డూలు మాత్రం ఫుల్గా ఆర్డర్లు ఉన్నాయండి మాకు.
ఎన్ని కేజీలు లడ్డూలు చేస్తున్నారు?
సార్ మేము ఇప్పుడైతే 100 కేజీలు ఉంది, 150 కేజీలు ఉంది, 99 కేజీలు, 72 కేజీలు, 1 కేజీ నుంచి 150 కేజీల వరకు ఇప్పుడు ఆర్డర్లు ఉన్నాయండి. 1 కేజీ నుంచి 150 కేజీల వరకు ఆర్డర్లు ఉన్నాయండి.
శివలింగం ప్రత్యేకత అలాంటి
అది సార్ ఇవాళ కొంతమంది ఈ శివలింగం ఒకసారి పెడతారండి, ఇంకా వాళ్ళకి సెంటిమెంట్గా ఆ సంవత్సరం ఒక సంతోషకరమైన ఏదైనా మంచిగా ఇది వచ్చినప్పుడు, సంతోషం వచ్చినప్పుడు వాళ్ళు వేలంపాట పడే వాళ్ళు మాకు శివలింగం పెట్టండి, మేమే అలా వేలంపాట పడతాం, ఎంత డబ్బులైనా అని చెప్తారు సార్. శివలింగం ప్రత్యేకంగా ఈ సంవత్సరం మాత్రం బాగా పెరిగాయండి. మన వినాయకులు వారి నాన్నగారు కాబట్టి శివలింగం ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఎక్కువ చేస్తున్నాం, శివలింగాలు ఎక్కువ చేస్తున్నామండి.
ఎలా ఉంది అంటే మీకు ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి?
సార్ ఆర్డర్లు చాలా బాగున్నాయి సార్. ఫస్ట్ స్టార్టింగ్ ఏమవుతుందంటే సార్, కొంచెం ఫ్లిక్చుయేషన్ ఉన్నప్పుడు స్లోగా ఉంటారు, కానీ ఆఖరి 2 రోజులు మాత్రం ఫుల్గా వస్తుంది సార్. అంటే మేము ఇంకా చేయలేక రేపు ఎల్లుండి అలాగా 2-3 రోజులు ఇస్తున్నాం సార్. రేపటి రోజున మార్నింగ్ కూడా మేము morning midnight early morning 4 o'clock start అయ్యి రేపు పొద్దున అన్ని రకాల ప్రసాదాలు కూడా అన్ని షాపుల్లో ఈ పూర్ణాలు గారెలు అందరి ఇళ్ళల్లో 2 రకాలు చేసుకుంటే మేము 10 రకాల ప్రసాదాలు తయారు చేసి పెడతాం కాబట్టి అది కూడా ప్రజాదరణ చాలా బాగుందండి. మార్నింగ్ 8 o'clock నుంచి ఈ ప్రసాదాల కోసం బాగా వస్తున్నారండి.
ప్రత్యేకత లడ్డు అంటే ప్రధానంగా ఈ లడ్డు తయారీలో ఎలాంటి పదార్థాలు వాడతారు డ్రై ఫ్రూట్స్తో పాటు?
ప్రతి
ఎస్ సార్, డ్రై ఫ్రూట్స్ స్వచ్ఛమైన నెయ్యితో సార్. పిల్లలు స్నానాలు ఒక విధానం, ఒక సిస్టమ్ ఉంటుందండి. ప్రసాదం కింద పెట్టుకునే సిస్టమ్ ఉంటుంది. దాని ప్రకారం చాలా నీట్గా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి సార్. వాల్నట్ నుంచి కాజు, కిస్మిస్, బాదం పిస్తా, రెగ్యులర్ శనగపిండి, ఒక పంచదార ఇంతవరకు సార్. రెగ్యులర్ ఓల్డ్ ప్రొసీజర్ అండి. మనము క్వాలిటీ శుద్ధిగా చేస్తాము. ఈ మేజర్ ఏంటంటే డెకరేషన్ మేజర్ ఇంపార్టెంట్ అండి. అందంగా చూడటానికి అందంగా ప్రతి ఒక్కరి కళ్ళు కూడా దాని మీద పడేటట్టు వేలంపాట మంచిగా వెళ్తుంది సార్. అది మేజర్.
అంటే చాలా ప్రసాదం కాబట్టి చాలా నిష్ఠతో తయారు చేస్తారు.
అదే సార్ 100% సార్. మీరు ప్రిన్సెస్ మీరు చూశారు కాబట్టి లైవ్గా మా ఫ్యాక్టరీకి వచ్చి మీరు విజిట్ చేశారు కాబట్టి చాలా నెక్స్ట్గా చేస్తారు సార్.
ఎలా అంటే ఇప్పుడు ఇంకా ఎలాంటి మార్పులు వచ్చే ఉన్నాయి, ఇంకా ఆర్డర్స్ ఎలా వస్తున్నాయి, ఇంకా మీరు ఇప్పటివరకు ఎన్ని కేజీలు చేశారు?
సార్ ఇప్పటి వరకు ఒక 2000 కేజీలు తయారు చేసామండి. ఆర్డర్లు చాలా వస్తున్నాయి సార్. ఏమైతుందంటే అండి, ఎప్పుడు 1 వీక్ ముందు 10 డేస్ ముందు చెప్పేవాళ్ళు, కానీ రెగ్యులర్గా సెంటిమెంట్గా బాలాజీ లేని వాళ్ళు మాత్రం ముందే చెప్పేస్తున్నారు. నెల రోజుల ముందు నుంచే స్టార్ట్ చేస్తున్నారు. కొత్తగా ఎవరైనా చెప్తారు బాలాజీలో లాస్ట్ టైం తీసుకున్నాను, ఇలాగ వేలంపాట వెళ్ళింది, చాలా బాగుంది, అక్కడ చూడండి అనగానే టక్కున వస్తున్నారండి. వాళ్ళందరికీ ఏంటంటే టైం తీసుకొని చేస్తున్నాం, 2 రోజులు 3 రోజులు, నెక్స్ట్ 1 వీక్ వరకు కూడా ఆర్డర్లు తీసుకున్నామండి.
అదే బాదం పప్పు కూడా కలర్స్ ఉన్నాయి కదా, బ్రౌనీ కానీ ఎల్లో కలర్స్ ఉన్నాయి, ఎలా చేస్తారు వాటిని?
యా ఎస్ అవునండి సార్. అవన్నీ మామూలుగా బాయిల్ చేసేసి పొట్టు తీసి డ్రై చేసుకొని దాన్ని కేసర్ కుంకుమ రుద్దేసి దాని కేసర్ కలర్ ఆరెంజ్, అది కూడా పైన లైట్గా కలర్స్ అండి, పైన లైట్గా పింక్ అనేది ఆ కలర్ఫుల్గా రావడానికి పైన లైట్ కలర్ అప్లై చేస్తాం సార్.
బాదం కలర్
కుంకుమ పువ్వు నెయ్యిలో మసాజ్ చేసేసి అప్లై చేస్తామండి.
కలర్స్
అంటే ఎలా ప్రజెంట్ ప్రసాదాలు ప్రతి సంవత్సరం VinayakaChavithi బాగా పందిరి కూడా బాగా చేస్తారు కదా, ఎలా ఉంది మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా రెస్పాన్స్ చాలా బాగుందండి. ఆ రెస్పాన్స్ ఏంటంటే ముందు తెలియలేదు సార్, ఇప్పుడు బాగా తెలుస్తుందండి. ఈరోజు స్టోర్స్ నుంచి కాల్స్ వస్తుంటే విపరీతంగా కాల్స్ వస్తున్నాయండి.
వాడవాడలా VinayakaChavithi పందిర్లు వేస్తున్నారు కదా,
అవునండి అవునండి. ఇవాళ మాత్రం మార్నింగ్ నుంచి కూడా అంటే ఇంకా మనం చేయలేకపోతున్నాం, హోప్లెస్ అయిపోయారు షాప్లో వాళ్ళు, ఇంకా మేము ఆర్డర్ తీసుకోలేమని అంతగా.
ప్రధానంగా మీరు ఎన్ని కేజీల నుంచి ఎన్ని కేజీల వరకు చేస్తారు లడ్డూస్?
సార్ ఇప్పటివరకు మనకు వచ్చింది 1 కేజీ నుంచి 150 కేజీలు అండి. మనం 2000 కేజీలు, 5000 కేజీలు, 10,000 కేజీలు ఎంతైనా చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. దాని దగ్గర బేషన్ దాని ఫ్యాబ్రికేషన్ చేయించుకొని 1000 కేజీలుగా ఎన్ని వేల కేజీలు చేసుకోవచ్చండి.
దీని కాస్ట్ ఎట్లా అందుబాటు? అంటే ఎలా దీని కాస్ట్ ఏ విధంగా ఉంది?
కాస్ట్ మనము నెయ్యితో కేజీ 720 రూపీస్ అండి నెయ్యితో, అదే సేమ్ ఆయిల్తో వచ్చేసరికి 480 రూపీస్ అండి. మేజర్ ఏంటంటే అండి, దీని కాస్ట్ రెగ్యులర్గా మన షాప్లో అమ్మే లడ్డు కాస్ట్ ఇదే రేట్ అండి. దీని స్పెషాలిటీ మేము దీని కాస్టింగ్ ఎక్కువ పడ్డా కూడా మేము ఇది దీని కాస్టింగ్ మేము ఇది మాత్రం ఎంత కష్టపడి చేసి కూడా ఇది మేము కస్టమర్కి అందుబాటులో ఫ్రీగా ఇస్తామండి. దీని కాస్టింగ్ మనం లెక్కాలంటే కేజీకి ఒక 150 రూపీస్, 200 రూపీస్ పడుతుందండి. దీని కాస్టింగ్ ఇలా చేయాలంటే ఇది ఒక్కొక్క పీస్ 150, 200 రూపీస్ ఉంటాయండి. దీన్ని బ్రైట్గా రావడానికి మేము మా సైడ్ నుంచి మేము కస్టమర్కి ఒక అందంగా తయారు చేస్తాం. మాకు దీని లాభం కంటే అండి, నెక్స్ట్ టైం మాకు ఆర్డర్లు రావాలి, వాళ్ళు చెప్పాలి మీ ఆర్డర్ మేము 100 KG laddu 70,000 పెట్టి తీసుకెళ్ళాం, 10 లక్షలు వెళ్ళింది, 15 లక్షలు వెళ్ళింది, లాస్ట్ ఇయర్ 5 లక్షలు వెళ్ళింది అన్నప్పుడు మాకు వెరీ హ్యాపీ అండి. మాకు
అంటే కేజీ అంటే 100 kgs 150 kgs అన్నారు, అలా తగ్గుద్దా మీకు ఎక్కువ బల్క్ ఇస్తూ ఇవ్వడం వల్ల?
100 kg 72,000 అండి. అంటే అండి యాక్చువల్గా తగ్గడం అంటే అండి, మనం అమ్మాలంటే 800 ప్లస్ అమ్మాల్సి వస్తుంది. మనం షాపులో ఏదైతే లడ్డు అమ్ముతాం అదే రేట్ పెట్టాం, మనం షాపులో అమ్మే రేట్ పెట్టాం. ఈ డెకరేషన్కి అమ్మాలంటే కేజీకి 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది.
అంటే ఓకే,
యాక్చువల్గా మనం చేయలేని పొజిషన్లో ఉన్నాం కదండి. కొంతమంది వస్తారు ఇప్పటికిప్పుడు డిస్కౌంట్ అడుగుతారు, మామూలు ఎప్పుడైతే ఇవ్వచ్చు కానీ ఒకేసారి ఇన్ని వచ్చినప్పుడు ఇవ్వలేకపోతాం.
నెక్స్ట్ ఉండి చాలా జాగ్రత్తగా అన్ని నియమాలు పాటించి చేస్తారు.
చాలా అండి, చాలా అండి. అంటే అండి ఒక బేషన్లో అలా లడ్డు పోయాలనుకోండి, ఒక 2000 మంది వచ్చి చేయొచ్చు. ఇలా మనం కేవలం 400 మంది 300 మందికి ఎందుకు చేయగలుగుతున్నామంటే ఆర్టిస్టిక్ అండి,
మొత్తం అంతవరకు రెడీ చేయాలంటే చాలా కష్టం.
అదంటే ఇంకా చేయాలండి దానికోసం అండి.
ఎంతసేపు పట్టుద్దండి 100 kg చేయాలంటే?
100 KG laddu minimum 8 hours పడుతుందండి. 8 అవర్స్ పడుతుంది. ఒక్కొక్క దాంట్లో ఒక 500 పప్పు ఉందండి. ప్రతి పప్పు దాన్ని సెట్ చేసుకోవడానికి మినిమం 8 అవర్స్ పడుతుందండి.
ఎంతమంది పనిచేస్తారు? ఎంతమంది వర్కర్స్ అలా చేస్తున్నారండి?
సార్ ఇప్పుడు 60 మంది వర్కర్స్ మార్నింగ్ 4 o'clock నుంచి తయారు చేస్తున్నారండి.
Okay.
Thank you.